జై రామానుజ. అందరికీ దాసోహాలండి. అస్మద్గురుభ్యో నమః. మనం ఇప్పుడు రామానుజ అష్టోత్తర శతనామావళిలో అరవై ఒకటో నామం గురించి చెప్పుకుంటున్నాం. ఓం గోవిందార్య ప్రియ అనుజాయ నమః అనేది నామం. గోవింద భట్టర్ ఎంబార్ అను వారిని ప్రియమైన సోదరులుగా కలిగిన రామానుజుల వారికి నమస్కారం. ద్యూతిమతీదేవి శ్రీ రామానుజుల వారి పెనతల్లి గారు అన్నమాట. ఆమె కుమారులే గోవిందుడు, శ్రీ రామానుజులకు ప్రియమైన తమ్ముడు. రామానుజులతో పాటు గోవిందుడు కూడా బాల్యంలో శ్రీ యాదవ ప్రకాశులనే గురువు వద్ద విద్యాభ్యాసం చేశారు. శ్రీ రామానుజుల ప్రతిభా పాటవములను అసూయ చెందిన యాదవ ప్రకాశులు రామానుజులను హతమార్చవలనని కాశీయాత్ర అను కల్పించి మార్గ మధ్యలో విశ్రాంతి సమయంలో నిద్రించుచున్న రామానుజులను నట్టి అంటే అడవి మధ్యలో విడచి వెళ్ళిపోయిరి. ఆ కపటోపాయమును ముందుగానే పసిగట్టి రామానుజులకు రాబో కీడు తెలిపి కాశీయాత్ర నుండి తప్పించిన దీశాలి గోవిందుడు. అట్టి తమ్మునిపై అపార కృప చూపిన రామానుజుల వారికి ప్రణామములు. జై రామానుజ.